హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vishwa Rahasyam. ఇవాళ మనము అంతరిక్షం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. విశ్వంలోని అంతరిక్షం ఎలా ఉంటుంది, అక్కడ ఎవరైనా నివసిస్తారా, అక్కడి పరిస్థితులు ఏంటి, ఇవాళ మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి.
భూమి యొక్క వాతావరణం దాటి ఉన్న అనంతమైన ఖాళీ ప్రదేశాన్నే అంతరిక్షం అంటారు. ఇది నక్షత్రాలు, గ్రహాలు, ఉపగ్రహాలు, గ్రహశకలాలు, తోకచుక్కలు, ధూళి మరియు వాయువు వంటి అనేక ఖగోళ వస్తువులను కలిగి ఉంటుంది. అంతరిక్షం దాదాపుగా ఖాళీగా ఉంటుంది, కానీ అక్కడక్కడా అణువులు మరియు ఇతర కణాలుంటాయి. భూమి యొక్క సముద్ర మట్టానికి సుమారు వంద కిలోమీటర్ల ఎత్తులో ఉన్న కార్మన్ రేఖను సాధారణంగా అంతరిక్షం ప్రారంభమయ్యే సరిహద్దుగా పరిగణిస్తారు. ఈ ఎత్తులో గాలి చాలా పలుచగా ఉంటుంది మరియు విమానాలు ఎగరడానికి తగినంత సాంద్రత ఉండదు. అంతరిక్షంలో ఏముంటాయి? అంతరిక్షంలో అనేక రకాల ఖగోళ వస్తువులు ఉంటాయి. వాటిలో కొన్ని ముఖ్యమైనవి నక్షత్రాలు. ఇవి వేడి, ప్రకాశవంతమైన వాయువుల యొక్క పెద్ద గోళాలు. మన సూర్యుడు కూడా ఒక నక్షత్రమే. నక్షత్రాలు తమలో జరిగే అణుసంలీన చర్యల ద్వారా కాంతిని మరియు శక్తిని ఉత్పత్తి చేస్తాయి. గ్రహాలు. ఇవి నక్షత్రాల చుట్టూ తిరిగే పెద్ద వస్తువులు. మన సౌర వ్యవస్థలో ఎనిమిది గ్రహాలున్నాయి. గ్రహాలు నక్షత్రాల కాంతిని ప్రతిబింబిస్తాయి. ఉపగ్రహాలు. ఇవి గ్రహాల చుట్టూ తిరిగే చిన్న వస్తువులు. చంద్రుడు భూమి యొక్క సహజ ఉపగ్రహం. మానవ నిర్మిత ఉపగ్రహాలు సమాచార ప్రసారం, వాతావరణ పరిశీలన మరియు ఇతర ప్రయోజనాల కోసం ఉపయోగించబడతాయి. గ్రహశకలాలు. ఇవి రాతి మరియు లోహంతో తయారైన చిన్న వస్తువులు. ఇవి సాధారణంగా గ్రహాల మధ్య తిరుగుతుంటాయి. తోకచుక్కలు. ఇవి మంచు, ధూళి మరియు వాయువుతో తయారైన మురికి మంచు బంతులు. ఇవి సూర్యుడికి దగ్గరగా వచ్చినప్పుడు వేడి కారణంగా వాయువు మరియు ధూళి తోకను ఏర్పరుస్తాయి. నెబ్యులాలు. ఇవి ధూళి మరియు వాయువు యొక్క పెద్ద మేఘాలు. కొన్ని నెబ్యులాలు కొత్త నక్షత్రాలు ఏర్పడే ప్రదేశాలు. గెలాక్సీలు. ఇవి బిలియన్ల కొద్దీ నక్షత్రాలు, వాటి గ్రహాలు, ధూళి మరియు వాయువు యొక్క పెద్ద సమూహాలు. మన పాలపుంత మిల్కీవే ఒక గెలాక్సీ. విశ్వంలో బిలియన్ల కొద్దీ గెలాక్సీలున్నాయి. బ్లాక్ హోల్స్, కృష్ణబిలాలు. ఇవి చాలా బలమైన గురుత్వాకర్షణ శక్తిని కలిగి ఉండే ప్రదేశాలు. కాంతి కూడా వాటి నుండి తప్పించుకోలేదు. ఇవి పెద్ద నక్షత్రాలు చనిపోయిన తర్వాత ఏర్పడతాయి. అంతర్నక్షత్ర ధూళి మరియు వాయువు. నక్షత్రాలు మరియు గెలాక్సీల మధ్య ఖాళీ ప్రదేశంలో చాలా పలుచని ధూళి మరియు వాయువు ఉంటుంది. అంతరిక్షంలో పనితీరు ఎలా ఉంటుంది? అంతరిక్షం భూమిపై మనం అనుభవించే పరిస్థితుల నుండి చాలా భిన్నంగా ఉంటుంది. గురుత్వాకర్షణ చాలా వరకు అంతరిక్షంలో గురుత్వాకర్షణ చాలా తక్కువగా ఉంటుంది లేదా ఉండదు. మైక్రోగ్రావిటీ. ఇది వ్యోమగాముల శరీరాలపై అనేక ప్రభావాలను చూపుతుంది. కండరాలు మరియు ఎముకలు బలహీనపడటం వంటివి. వాతావరణం. అంతరిక్షంలో గాలి లేదు కాబట్టి శ్వాస తీసుకోవడానికి మరియు భూమిపై వలె ఒత్తిడిని అనుభవించడానికి అవకాశం ఉండదు. ఉష్ణోగ్రత. సూర్యకాంతి నేరుగా తగిలినప్పుడు అంతరిక్ష వస్తువులు చాలా వేడిగా ఉంటాయి మరియు నీడలో ఉన్నప్పుడు చాలా చల్లగా ఉంటాయి. వాక్యూమ్ కారణంగా ఉష్ణ బదిలీ చాలా నెమ్మదిగా జరుగుతుంది. రేడియేషన్. అంతరిక్షంలో సూర్యుడి నుండి మరియు ఇతర ఖగోళ వస్తువుల నుండి వచ్చే హానికరమైన రేడియేషన్ ఉంటుంది. భూమి యొక్క అయస్కాంత క్షేత్రం మరియు వాతావరణం మనల్ని ఈ రేడియేషన్ నుండి రక్షిస్తాయి. వాక్యూమ్ అంతరిక్షం దాదాపుగా పరిపూర్ణ వాక్యూమ్, అంటే అక్కడ చాలా తక్కువ కణాలు ఉంటాయి. ఇది ద్రవాలు త్వరగా ఆవిరైపోయేలా చేస్తుంది. ఈ పరిస్థితుల కారణంగా అంతరిక్షంలో పనిచేయడానికి ప్రత్యేకమైన దుస్తులు, space సూట్లు మరియు వ్యోమనౌకలు అవసరం. ఈ పరికరాలు వ్యోమగాములకు శ్వాస తీసుకోవడానికి, ఒత్తిడిని నిర్వహించడానికి, ఉష్ణోగ్రతను నియంత్రించడానికి మరియు రేడియేషన్ నుండి రక్షణ కల్పించడానికి సహాయపడతాయి. అక్కడ ఎవరైనా నివాసం ఉంటారా? ప్రస్తుతానికి భూమి వెలుపల ఎక్కడైనా జీవం ఉన్నట్లు ఖచ్చితమైన ఆధారాలు లేవు. అయితే శాస్త్రవేత్తలు సౌర వ్యవస్థలోని ఇతర గ్రహాలు మరియు వాటి ఉపగ్రహాలపై, అలాగే ఇతర నక్షత్రాల చుట్టూ తిరిగే గ్రహాలపై ఎగ్జోప్లానెట్లు జీవం కోసం నిరంతరం అన్వేషిస్తున్నారు. సౌర వ్యవస్థలో అంగారకుడు, మార్స్, యూరోపా యూరోపా బృహస్పతి యొక్క ఉపగ్రహం, ఎన్సెలాడస్ ఎన్సెలాడస్ శని యొక్క ఉపగ్రహం వంటి కొన్ని ప్రదేశాలలో నీరు ద్రవరూపంలో ఉండవచ్చని భావిస్తున్నారు. ఇది జీవానికి ముఖ్యమైన అంశం. ఎగ్జోప్లానెట్లు. మన పాలపుంత గెలాక్సీలో బిలియన్ల కొద్దీ ఎగ్జోప్లానెట్లు ఉన్నాయని అంచనా వేస్తున్నారు. వాటిలో కొన్ని నివాసయోగ్యమైన ప్రాంతంలో ఉండవచ్చు, అంటే వాటి నక్షత్రం నుండి సరైన దూరంలో ఉండి నీరు ద్రవరూపంలో ఉండే అవకాశం ఉంది. భవిష్యత్తులో అంతరిక్షంలో జీవం కనుగొనబడవచ్చని లేదా మానవులు ఇతర గ్రహాలపై నివాసం ఏర్పరచుకోవచ్చని శాస్త్రవేత్తలు ఆశిస్తున్నారు. కానీ ప్రస్తుతం ఇది పరిశోధన మరియు అభివృద్ధి దశలోనే ఉంది. ప్రస్తుతం అంతరిక్షంలో నివసిస్తున్న ఏకైక జీవులు భూమి నుండి వెళ్లిన వ్యోమగాములు మాత్రమే. వారు ప్రత్యేకమైన వ్యోమ నౌకలు మరియు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ఐఎస్ఎస్ వంటి ప్రదేశాలలో నివసిస్తున్నారు. మరి
సో ఫ్రెండ్స్, విన్నారు కదా, అంతరిక్షంలో ఉన్నటువంటి పరిస్థితిని ఇవాళ మనం తెలుసుకున్నాము. నెక్స్ట్ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.